జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువదిగళే శరణం. రెండవ పాసురము. వైయత్తువాళ్ వీర్కాళ్ నామం నంపావైక్కు షెయ్యుం కిరిశైగళ్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తురు ఇండ్రాం పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలై నీరాడి మెయ్యట్టుழுదోం మలరిట్టు నాం ముడియోం శెయ్యాదన శెయ్యుం తిక్కురళై చెన్రోదోం అయ్యయుం పిచ్చయుం ఆనందనయ్యుం కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉంగందేలో రెంబావాయ్.
రెండవ పాసురం యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు స్వయంగా శ్రీకృష్ణుడిగా అవతరించిన ఈ భూకం భూలోకంలో జన్మించినందుకు మనమందరము ఎంతో భాగ్యవంతులము. అయితే ఈ శ్రీమన్నారాయణుని మనము తలుచుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముఖ్యంగా పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము అని ఆ గోదాదేవి ఈ పాసురంలో ఈ వ్రతాన్ని పాటించవలసిన నియమాలను గురించి చెబుతుంది. మనం ఈ వ్రతం ఆచరించే విధి అంతా కూడా శ్రీమన్నారాయణుని సేవలోనే మనము గడపాలి. శ్రీమన్నారాయణుని పాదారవిందాలను కీర్తిస్తూ ఆయన నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆయన యొక్క గొప్ప గొప్ప గుణాలను మనం తలుచుకుంటూ ఈ కాలాన్ని గడపాలి. మనము ఎటువంటి భోగ భాగ్యములను, గొప్ప గొప్ప విషయాలను గురించి తలచటం మానేసి శ్రీమన్నారాయణ సేవకే మన మనసును అంకితం చేయాలి. అదేవిధంగా నియమాలు పాటించవలసినవి ఏమిటనగా, మనము పాలను కానీ నీటిని కానీ ఈ వ్రతం ఆచరించేటప్పుడు తాగము. కన్నులకు కాటుకను ధరించి అందముగా తయారు కావాలని మనము అనుకోము. నేతిని కూడా భుజింపము. తలలో సువాసనాభరితమైన పూలను కూడా మనము పెట్టుకోము. అనగా శాస్త్రవిరుద్ధమైనవి ఏ పనులు కూడా మనము చేయము. అదేవిధంగా మన మనసంతా కూడా నిర్మలంగా ఉండాలి. ఎవరిపైనా కూడా చాడీలను కానీ చెప్పము. అదేవిధంగా అబద్ధాలను మాట్లాడటము, మరొకరికి హాని తలపాలనే ఆలోచనలు కూడా మనము చేయకూడదు అని ఆమె నియమాలను చెబుతూ వస్తుంది. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, మనము ఈ వ్రతం ఆచరించే సమయంలో సన్యాసులకు, భిక్షువులకు కూడా ఆహారాన్ని దానంగా ఇద్దాము. వాటికి వారికి చేతనైనంత సహాయాన్ని మనం చేద్దాము. ఈ జీవితంలో మనము శ్రీమన్నారాయణుని సేవకి ఎలా అంకితం చేయాలి, ఆయన యొక్క గొప్ప గొప్ప విన చెప్పిన గొప్ప గొప్ప విషయాలను ఎలా ఆచరించాలి అని తలుచుకుంటూ ఆయన యొక్క మార్గాన్ని మనం తెలుసుకొని అదే మార్గాన్ని నడుద్దాము. ఈ ధనుర్మాస కాలమంతా కూడా ఆ శ్రీమన్నారాయణ నామస్మరణతో తలచడమే మన వ్రతము. ఇదంతా కూడా మనము పరమనిష్టతోటి, మంచి మనసుతోటి, గొప్ప సంకల్పంతో చెయ్యాలి అని గోదాదేవి ఈ రెండో పాసురంలో ఈ తిరుప్పావై మాసం అంతా dhanurmasam అంతా కూడా పాటించవలసిన నియమాలను స్పష్టంగా తెలియజేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇంకా ముందు వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసి మీరు నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.